రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నవగ్రహాలలో గురుగ్రహం సంచారంలో మార్పు వల్ల పన్నెండు రాసుల్లో మూడు రాసుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఆ రాసులలో మొట్టమొదటి రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే, జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ రాసుల్లో గురుగ్రహ సంచారం ఉన్నట్లయితే ఆ సంచారం విశేషమైనటువంటి రాజయోగాన్ని కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తులారాశి వాళ్ళకి గురుగ్రహ సంచారాన్ని పరిశీలించినట్లయితే జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు తులారాశి వాళ్ళకి గురువు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగింపజేస్తున్నాడు. దీనివల్ల జనవరి ఒకటి నుంచి